హాయ్ అండి, welcome back to Nandini kitchen. Sweet అంటే ఇష్టమైన వాళ్ళ కోసం ఈరోజు badampuri చేస్తున్నాను. చాలా సాఫ్ట్గా, చాలా జ్యూసీగా, చాలా బాగుంటుంది టేస్ట్. ఫస్ట్గా ఒక 20 బాదం గింజలు తీసుకోవాలి. ఒక గిన్నెలో వేసేసుకొని కొంచెం వేడి నీళ్ళు వేసి నానబెట్టుకోవాలి ఒక గంట సేపు. మామూలుగా అయితే చన్నీళ్ళల్లో ఒక 3 అవర్స్ నానబెడితే సరిపోతుంది. టైం లేనప్పుడు హాట్ వాటర్లో నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న బాదం గింజల్ని తీసి వాటిపైన ఉన్న పొట్టంతా తీసేసి మిక్సీ గిన్నెలో వేసేసుకోవాలి. అందులో పాలు యాడ్ చేసి మెత్తగా మిక్సీ పట్టి పేస్ట్ లాగా పక్కన పెట్టుకోవాలి. పాకం కోసం ఒక కళాయి తీసుకొని కప్పు పావు చక్కెర యాడ్ చేసుకోవాలి. పిండి ఏ కప్పుతో తీసుకుంటే అదే కప్పుతో చక్కెర తీసుకోవాలి. ఒక పావు కప్పు వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. అందులో స్టవ్ మీద పెట్టేసి చక్కెర అంతా కరిగేంత వరకు గంటతో తిప్పుతూనే ఉండాలి. చక్కెర కరిగిపోయినాక పాకం వస్తుంది. పూరీ కోసం ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. గోధుమ పిండి బదులు మైదా కూడా తీసుకోవచ్చు. ఒక స్పూను సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కొంచెం వంట సోడా కూడా యాడ్ చేసుకోవాలి. ఒక స్పూను నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలండి. కాకపోతే నేను అది నెయ్యి యాడ్ చేసింది చూపించలేదు. నెయ్యి యాడ్ చేసినాక మొత్తం పిండి అంతా కలిసేటట్టుగా మొత్తం కలుపుకోవాలి మంచిగా. ఇట్లా పట్టుకుంటే ముద్దలాగా రావాలి. అప్పుడు పిండిలో మొత్తం నెయ్యి యాడ్ అయినట్టు తెలుస్తుంది. మనం మిక్సీ పట్టుకున్న బాదం పేస్ట్ని కూడా అందులో యాడ్ చేసి మొత్తం మంచి కలిసేటట్టుగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా మీడియంగా కలుపుకుంటే పూరీలు బాగా వస్తాయి. ఈ విధంగా కలుపుకున్న పిండి ఇలా ఉంటుంది. ఈ పిండిని పక్కన పెట్టేసి ఒక క్లాత్, తడి క్లాత్ వేసేసి దానిపైన పక్కన పెట్టేయాలి ఒక 30 నిమిషాలు. చక్కెర పాకం వచ్చేసిందండి. చక్కెర పాకం మొత్తం నురుగ వస్తుంది కదా పైన, ఆ నురుగంతా తీసేయాలి. చక్కెరలో ఉన్న డస్ట్ అంతా పోతుంది. దాంతోపాటు మంచిగా కలుపుకొని ఒకసారి చేయితో పట్టుకొని చూస్తే తీగ పాకంలాగా రావాలి. అప్పుడు చక్కెర పాకం వచ్చినట్టు. ఇది కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. అందులో ఒకసారి తిప్పేసి పక్కన పెట్టేసేయాలి దాన్ని. మనం పక్కన పెట్టుకున్న పిండిని ఇప్పుడు అర్ధగంట తర్వాత తీసి చూసి ఒకసారి కలుపుకోవాలి చేత్తో. చాలా సాఫ్ట్గా అయింది కదా. చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. పూరికి ఎంత ఉండ సరిపోతుందో అంత ఉండలు చేసుకోవాలి. అన్నీ ఒకే సైజులో చేసుకోవాలి. మరి పెద్దగా అయినా కూడా మందంగా వస్తుంది. కొంచెం చిన్న సైజు తీసి చేసుకోవాలి. కొంచెం లైట్గా పొడిపిండి పెట్టేసి పూరి ఒత్తేసుకోవాలి. పూరి రుద్దుకున్నాక అంతే సమానంగా వచ్చేటట్టుగా రుద్దుకోవాలి. కొంచెం నెయ్యి రాసేసి దానిపైన మధ్యలోకి ఫోల్డ్ చేయాలి. మళ్ళీ మళ్ళీ ఒక ఫోల్డ్ చేసేసి మళ్ళీ ఒకసారి చపాతీ రోల్తో ఒకసారి ప్రెస్ చేయాలి. బాగా గట్టిగా చేయొద్దు, మామూలుగా చేయాలి. ఈ విధంగా మనం తీసుకున్న పూరీలు మొత్తం రుద్ది పెట్టుకోవాలి. అలా కాదు రౌండ్గా కావాలనుకున్న వాళ్ళు ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. పూరి మొత్తం మంచిగా సమానంగా రుద్దుకున్నాక కొంచెం నెయ్యి అప్లై చేసి ఒక రోల్ లాగా చుట్టాలి. రోల్ లాగా చుట్టేసి ఇలా రౌండ్గా చుట్టేస్తే మంచిగా ఒకసారి మళ్ళొకసారి చపాతీ రోల్తో రుద్దేస్తే పూరి బాగా వస్తుంది. ఇలా చేసినా కూడా పాకం బాగా పడుతుంది. షేపు రౌండ్గా రావాలనుకున్న వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. స్టవ్ మీద కళాయి పెట్టి ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయినాక పూరి వేసుకోవాలి. అప్పుడే పూరి అనేది మంచిగా పొంగుతుంది. తిప్పేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పూరి మంచిగా ఫ్రై అవుతుంది. లోపల పచ్చిగా లేకుండా మంచిగా ఉంటుంది. ఇలా ఉబ్బాలి. పూరి ఉబ్బితేనే మంచిగా పర్ఫెక్ట్గా వచ్చినట్టు. దాన్ని తీసి మనం చేసి ఉంచుకున్న పాకంలో వేసేసుకోవాలి. పాకంలో వేసేసుకున్నాక ఒక 2-3 సెకండ్స్ అయితే చాలండి, పాకం పట్టేస్తుంది, ఈజీగా పట్టేస్తుంది. దాన్ని తీసేసి ఒక గిన్నెలోకి పెట్టేసుకోవాలి. అన్నీ ఇలాగే పూరీలు చేసుకొని పాకంలో వేసుకోవాలండి.
పాకము గోరువెచ్చగా ఉన్నప్పుడే పాకం పట్టిద్దండి, చల్లారనివ్వద్దు. పూరి వేసేటప్పుడు ఆయిల్ కూడా హీట్ అవ్వాలి. బాగా హీట్ అయితేనే పూరి బాగా వస్తుంది. వేడివేడి పూరి పాకంలో వేయాలి. పాకం ఏమో గోరువెచ్చగా ఉండాలి. చాలా జ్యూసీగా సాఫ్ట్గా ఉంటుంది ఈ రెసిపీ. ఒకసారి అయితే ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతుంది. మా రెసిపీస్ నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మేము కొత్తగా పెట్టామండి ఛానల్, కొంచెం మా ఛానల్కి సపోర్ట్ని ఇవ్వండి. Thank you for watching.